అందరికీ హాయ్ అండి, welcome to Kavyasri kitchen. ఈరోజు చూపించబోయే రెసిపీ స్వీట్ రెసిపీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా అలాగే సింపుల్గా చేసుకోవచ్చు. అటుకులు బెల్లంతో ఈ స్వీట్ రెసిపీ చూపిస్తాను. అలాగే నూనె కానీ పంచదార కానీ ఎటువంటి అవసరం లేదు. కొబ్బరి అటుకులతో ఈజీగా చేసుకునే ఈ స్వీట్ రెసిపీ కోసం ముందుగా కొబ్బరికాయలో హాఫ్ తీసుకున్నానండి. ఒక చిప్ప ఇలా తీసుకొని వెనక వైపు ఉన్న బ్లాక్ మొత్తం తీసేసేయాలి. అప్పుడే మనకి పాలు అనేది చక్కగా వైట్గా వస్తాయి. ఈ కట్ చేసుకున్న ఈ పచ్చి కొబ్బరి మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని చాలా స్మూత్గా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో అవసరం అనుకుంటే వాటర్ వేసుకొని చాలా స్మూత్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకొని చాలా పలచటి క్లాత్లో పాలు అనేది తీయాలండి. చూసారు కదా, వైట్గా వస్తుంది. ఇలా పాలు తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చిన్న కప్పు వరకు ఇలా మందపాటి అటుకులు కూడా తీసుకోవాలి. రెండు కప్పులు పాలు వస్తాయండి. ఈ అటుకులు కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో ఇలా వేసుకొని మంచి ఫ్లేవర్ కోసం యాలకులు వేసుకుందాము. రెండు లేదా మూడు యాలకులు వేసుకొని ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేయాలి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత రెడీగా పెట్టుకున్న ఈ కొబ్బరి పాలల్లో మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న అటుకుల మిశ్రమం కూడా వేసి కలుపుకోవాలి. ఇలా అటుకుల మిశ్రమం వేసేసి రెండు మూడు నిమిషాలు కంటిన్యూగా కలుపుతూ ఉంటే ఈ పాలు అనేది చక్కగా పీల్చుకొని దగ్గర పడుతుంది అటుకుల మిశ్రమం. ఇలా ఉండలు లేకుండా చక్కగా స్మూత్గా వచ్చేంత వరకు కలపాలి. మనం కలుపుతూ ఉంటేనే పాలన్నీ చక్కగా పీల్చేసుకొని దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇది కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకొని కొంచెం ఇలా వాటర్ వేసుకోవాలి. పావు కప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లం మొత్తం కరిగిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న ఈ కొబ్బరి పాలు అటుకుల మిశ్రమం కూడా వేసుకొని కలుపుకోవాలి. ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దగ్గర పడేంత వరకు, తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. చక్కగా ఈ అటుకులు అనేది ఈ బెల్లంలో కలిసిపోయి బాగా దగ్గర పడుతుందండి. ఇలా ఉడికేటప్పుడు మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా ఉండలు లేకుండా ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మనకి ఏడెనిమిది నిమిషాల్లో స్వీట్ అనేది రెడీ అయిపోతుంది.
ఇలా కంటిన్యూగా ఆపకుండా ఐదారు నిమిషాలు చక్కగా ఇలా ప్రెస్ చేసుకుంటా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఇప్పుడు ఒక స్పూన్ అంతా నెయ్యి వేసుకొని మరోసారి కలపండి. మనకి చేతికి అంటుకోకుండా ఈ స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది నెయ్యి కూడా అవసరం లేదండి. చక్కగా ఒక ప్లేట్లో వేసేసి, చూసారు కదా, ప్లేట్లో వేసి మీకు ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవచ్చు. రెండు మూడు నిమిషాల్లోనే చల్లారిపోతుంది. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో డెకరేషన్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే స్వీటు, తప్పకుండా మీరు ట్రై చేయండి. కొబ్బరి అటుకులతో రెడీ అయిపోయిందండి స్వీటు. ఇంట్లో ఎప్పుడు కొబ్బరి ఉన్నా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలపండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.